నమస్తే, welcome to news AP. Kirlampudi మండలం జగపతినగరం కాపుల రామాలయం వద్ద బుధవారం భారీ కార్తీక వన సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం, ఆయన తనయుడు ముద్రగడ గిరిబాబులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమానికి జగపతి నగరం, కిర్లంపూడి, చిల్లంగి గ్రామాలతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన అనేక మంది ప్రజలు, బాటసారులు పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించారు.
కమిటీ వారు ఆ కోదండరాముడు మీరు చల్లగా చూస్తాడు. రహదారుల్లో వచ్చే ప్రతి ఒక్కరు కూడా ప్రసాదం స్వీకరిస్తారని కోరుతున్నాము. అలాగే భక్తులకు వాటర్ ప్యాకెట్తో చేతులు కడగరాదని మనవి చేస్తున్నాము. కమిటీ వారికి సహకరించండి.
వారిని, వారి కుటుంబాన్ని ఆ శ్రీరామచంద్రుని యొక్క వెలవెల్ల కాచి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నామండి. భక్తులకు విజ్ఞప్తి, కార్తీక మాసం సందర్భంగా మన కాపుల రామాలయం వద్ద అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చేసి ఈ స్వామివారి ప్రసాదం స్వీకరిస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నామండి. స్వాములకి, శివస్వాములకి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారండి మా కమిటీ వారు. వాటర్ ప్యాకెట్తో ఎవరు చేతులు కడగద్దండి. దయచేసి వాటర్ ప్యాకెట్తో ఎవరు చేతులు